Hi friends, welcome to Sandhya creative thoughts. ఈరోజు నేనైతే చూడండి మీకైతే మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈరోజు చూపించబోతున్నాను. చూడండి, ఈ వర్క్ బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఓకేనా? చూడండి, ఇదైతే మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజు. ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజును మనం ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చి తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం కటింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం. దీని కొరకు నేనైతే ఒక 1 మీటర్ లైనింగ్ క్లాత్ అనేది తీసుకొని మంచిగా పిండి ఐరన్ చేసుకున్నా. చూడండి, ఇక్కడ ఈ ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండడం కొరకు ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కింద ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచ్ ఇలా తీసుకోవాలి, ఓకేనా? నేనైతే ఇక్కడ ఎడ్జెస్ అనేవి సమానంగా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది తీసుకున్నా. మీరు ఒక పావించు కావాలనుకుంటే పావించు తీసుకోండి. ఇప్పుడు మనకి ఇచ్చిన కస్టమర్ ఇచ్చిన కొలత బ్లౌజ్ ప్రకారంగా చూడండి, ఇక్కడ ఈ షోల్డర్స్ దగ్గర నుంచి ఇక్కడ మనకి ఇక్కడ షోల్డర్స్ ఉంటాయి కదా, ఈ షోల్డర్స్ దగ్గర నుంచి ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి, ఓకేనా? ఈ బ్యాక్ పార్ట్కు చూడండి, ఇప్పుడు ఈ ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉన్నది, ఈ రెండు మిషన్ అంచులు అనేటివి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. చూడండి, ఇప్పుడు కింద హాఫ్ ఇంచు ఖర్చు దగ్గర నుంచి మనం ఇక్కడ చూడండి ఈ షోల్డర్స్ దగ్గర నుంచి ఈ వెనకాల మనం డాట్స్ వేసుకుంటాం కదా, ఈ డాట్స్ దగ్గరికి బ్లౌజ్ని ఇలా పట్టుకొని ఇక్కడ కింద హాఫ్ ఇంచు ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇలా చేసుకోవాలి. చూడండి, ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనకు ఎంత పొడవు ఉన్నది అన్నది ఒక్కసారి మనం చూసుకుందాం. చూడండి, మనకైతే ఇది ఎంత వచ్చింది, 14 ఇంచులు వచ్చింది. ఇదే 14 ఇంచులను ఇటు సైడ్ కూడా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను నేను, ఎందుకంటే మనకు లైన్ అనేది స్ట్రైట్గా రావడం కొరకు ఈ నేను 14 ఇంచులను నేను ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా లైన్ అనేది ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మీద కింద ఖర్చు తీసుకున్నాం కదా, ఇప్పుడు మీద కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఖర్చు అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు పొడవు వచ్చేసింది. ఇప్పుడు మనం నడుమెంత అన్నది చూసుకోవాలి. ఈ నడుమెంత అన్నది చూసుకోవాలి అంటే చూడండి ఒక్కసారి ఇప్పుడు ఇవి రెండు ఉన్నాయి కదా, ఈ రెండు సైడ్ జాయింట్లను ఇలా పట్టుకొని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఈ రెండు ఫోల్డింగ్లను ఇలా పెట్టేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ఈ వెనకాల డాట్స్ వేసుకుంటాం కదా, చూడండి వెనకాల డాట్స్ వేసుకుంటాం కదా, ఈ డాట్స్ కొరకు 1 ఇంచు తీసుకోండి.
ఏ సైజు వాళ్ళకి కానీ 1 ఇంచు ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు సైడ్ ఖర్చుల కొరకు ఒక 2 ఇంచులు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఇప్పుడు ఇక్కడ ఇది చూడండి, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఈ రెండు సైడ్ జాయింట్లు ఉన్నాయి కదా, ఈ రెండు సైడ్ జాయింట్లను ఇలా ఫోల్డింగ్ చేసి చూడండి ఇక్కడ ఒక గుర్తు అనేది ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ ఉంది కదా, ఈ బ్యాక్ నెక్ ఈ షోల్డర్ ఖర్చు ఈ షోల్డర్ ఖర్చు ఇలా పెట్టేసుకొని ఈ బ్యాక్ నెక్ మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇవి రెండింటిని ఇలా పట్టుకొని చూడండి ఇప్పుడు ఇక్కడ ఇలా చూసుకోవాలి. ఇప్పుడు కింద ఖర్చు వదిలేసి ఇక్కడికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక పావించు మీదికి ఇలా వేసుకోవద్దు, ఎందుకంటే ఇది మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్ది కాబట్టి మనకు వర్క్ ఇక్కడికే వచ్చేస్తుంది కాబట్టి మనం ఈడికి స్టాప్ అయిపోతుంది. ఓకేనా? అదే మనకు నార్మల్ బ్లౌజ్లకైతే ఈ ఒక పావించుల మీదికి మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్ మనకి ఇక్కడికే స్టిచ్చింగ్ అనేది ఇక్కడికి వచ్చేస్తుంది వర్క్ బ్లౌజ్ కాబట్టి. ఓకేనా? అందుకే మనకు ఇక్కడికే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది ఇప్పుడు ఇక్కడ నెక్ వచ్చేసి నేను నెక్ వచ్చేసి ఎంత అంటే 2.5 ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? నెక్ వచ్చేసి 2.5 తీసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నా. ఒక్కసారి మనకి బ్లౌజ్కి ఎంత ఉందన్నది ఒక్కసారి మనం చూసుకుందాం. చూడండి, నెక్ వచ్చేసి ఇది ఎన్ని ఇంచులు ఉందన్నది మనం ఒక్కసారి చూసుకుందాం. ఇక్కడ మనం ఒకసారి ఎన్ని ఇంచులు ఉందన్నది చూసుకుందాం మనం. చూడండి, ఇక్కడ ఎంత ఉంది మనకు, ఎన్ని ఇంచులు వచ్చింది మనకు? 5.5 వచ్చింది. 5.5లో సగం ఎంత మనం చూసుకోవాలి ఒకసారి. చూడండి, 2.75 ఇంచులు వస్తుంది. ఓకేనా? మనకు 2.75 ఇంచులు వచ్చింది. చూడండి, ఇక్కడ వచ్చేసి ఎంత ఉందంటే ఇక్కడ వచ్చేసి 6 ఉంది, అంటే ఇక్కడ 3 తీసుకోవాలి. ఇక్కడ 2.75 ఇంచులు తీసుకుంటే మనకు నెక్ అనేది సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి 2.75 ఇంచులు, ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు. ఓకేనా? ఇలా తీసుకుంటే మనకు నెక్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ అనేది తీసుకున్నాం. ఇక్కడ మనకు 2.75 ఇంచులు వచ్చింది, ఇక్కడ 3 ఇంచులు వచ్చింది. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ వచ్చేసి నేను ఎక్కువ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకుంటున్నా. 5.5 ఇంచులు ఇంకా మనకు 2.75 ఇంచులు చూడండి, 2.75 ఇంచులు నెక్కు పోతే ఇంకా కడమది మనకు షోల్డర్ అనేది ఉంటుంది. ఓకేనా? మనకు టోటల్ నెక్ షోల్డర్ ఎంత తీసుకున్నా 5.5 ఇంచులు తీసుకున్నా. ఇదే 5.5 ఇంచులను ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం. చేసుకొని ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఒక లైన్ అనేది ఇలా మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత చంకడౌన్ వచ్చేసి చూడండి, చంకడౌన్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకుంటున్నా. చంకడౌన్ వచ్చేసి 6 ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు ఇలా లైన్ అనేది స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇది చూడండి, ఇప్పుడు ఇది నడుము మనకు చిన్న సైజా పెద్ద సైజా అనేది మనం తెలుసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఒక్కసారి దీన్ని ఇలా ఈ ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఇలా మనం ఒకసారి నడుము అనేది కొలుచుకుందాం. చూడండి, 33 ఇంచులు ఉంది. అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజు. 33 ఇంచులకు కాబట్టి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ మనం చూడండి 1.5 ఇంచులు తీసుకోవాలి. ఎంత తీసుకోవాలి? 1.5 ఇంచులు. ఇది మనం తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? ఒకవేళ మీకు ముడతలు వచ్చేస్తున్నాయి అంటే ఒక పాయింట్ తగ్గించి ఇలా తీసుకోండి. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇది డీప్ నెక్ బ్లౌజ్. ఓకేనా? ఇప్పుడు ఇది ఏ బ్లౌజ్? Deep neck blouse. చూడండి, 11 ఇంచులు, 11.5 ఉంది కాబట్టి ఇది డీప్ నెక్ బ్లౌజ్. ఈ డీప్ నెక్ బ్లౌజ్కు మనకు నడుము ఎంత వస్తుందో నడుముకు 1 ఇంచు కలుపుకుంటే మనకు చెస్ట్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? అలా అయినా చూసుకోవచ్చు. లేదు అంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ మనకు ఇక్కడ ఇది ఉంది కదా, చూడండి ఇప్పుడు ఇక్కడ ఇది ఎన్ని ఇంచులు ఉంది? 3 ఇంచులు ఉంది. ఇదే 3 ఇంచులను ఇటు సైడ్ కూడా మార్కింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇదే 3 ఇంచులు ఇటు సైడ్ కూడా మార్కింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్, ఈ మార్కింగ్, ఈ మార్కింగ్, ఈ 3 మార్కింగ్లను పట్టుకొని చూడండి, ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. చేసుకొని ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంది కదా, ఈ ఫస్ట్ కుట్టు దగ్గరికి మనం ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. లాగకూడదు, లాగకుండా మనం ఇక్కడికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? చేసుకున్న తర్వాత సైడ్కు 2 ఇంచులు ఖర్చు. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు సైడ్ జాయింట్లను ఇలా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చంక స్కేల్ తీసుకొని ఈ చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఇంకెక్కడన్నా అర్థం కాకపోతే కామెంట్స్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. కానీ వీడియో నచ్చితేనైతే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ చంక రౌండ్ అనేది మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. చంక రౌండ్ అనేది మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒక్కసారి మనం చెక్ చేసుకుందాం.
చూడండి, ఇక్కడ ఈ షోల్డర్ ఖర్చు అనేది వదిలేసి, ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, చూడండి ఇక్కడికి వచ్చేసింది. మీకు కనిపిస్తుంది కదా, ఇగో నేనైతే అస్సలు లాగలే, ఇక్కడికి వచ్చేసింది. ఇది ఈ పాయింట్ ఈ పాయింట్ కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఇలా కరెక్ట్గా రావాలి. ఇలా కరెక్ట్గా రాకపోతే ఒకవేళ మీకు ఈ చంక రౌండ్గా ఇలా కొలుచుకునేటప్పుడు మీకు ఒకవేళ తక్కువ వచ్చింది అనుకో, తక్కువ వస్తే ఈ చంక డౌన్ అనేది కిందికి దించుకోవాలి. ఓకేనా? ఒకవేళ ఈ చంక రౌండ్ మీకు కొలిచేటప్పుడు ఎక్కువ వచ్చిందనుకో, అప్పుడు ఈ చంక డౌన్ అనేది మీరు మీదికి దించుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మీరు మ్యాచింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నెక్ అనేది మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్ కాబట్టి వర్క్ ప్రకారంగా కట్ చేసుకుంటాం కాబట్టి ఈ వర్క్ అనేది నేను కట్ చేయట్లేదు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి టేప్ని ఇలా పెట్టేసి ఈ సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇక్కడ మనం 1 ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ 1 ఇంచుని ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఈ డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచులు తీసుకుంటున్నాం. ఎంత? ఈ బ్లౌజ్ పొడవును బట్టి ఈ డాట్ పొడవు అనేది తీసుకోవాలి. మీరు ఒకవేళ మీకు బ్లౌజ్ పొడవు చిన్నగా ఉంటే మార్కింగ్ అనేది తక్కువ తీసుకోండి, ఎక్కువ ఉంటే మీ మార్కింగ్ అనేది తీసుకోండి, ఎక్కువ తీసుకోండి. ఓకేనా? ఈ డాట్ పొడవు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి సైడ్కు ఇలా హాఫ్ ఇంచ్ ఇలా మీదికి తీయాలి, ఎందుకంటే మనకి ఈ భాగంలో ముడత రాకుండా. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసేద్దాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక గుర్తు అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక గుర్తు అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక్కసారి మనం ఈ మార్కింగ్ వీల్తోని రబ్ చేసుకుంటే మనకు లోపల వైపు కూడా మార్కింగ్ అనేది పడుతుంది. మనకు కుట్టేటప్పుడు ఈక్వల్గా వచ్చేస్తుంది. ఇదైతే బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఏ హ్యాండ్స్ కొరకు చూడండి, మనకి ఇక్కడ ఇలా హ్యాండ్స్ను ఇలా 4 మడతల మీద వేసుకోవాలి. చూడండి, ఇవి 2 మడతలు, ఇవి 2 మడతలు. ఓకేనా? ఇలా 4 మడతల మీద మనం క్లాత్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ ఎడ్జెస్ చూడండి, ఇలా హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, వీటిని ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద మనకు కట్ వర్క్ ఉంది, హ్యాండ్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ ఉన్నది. చూడండి, మనకి ఇలా హ్యాండ్కు కట్ వర్క్ వచ్చేసింది కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకుందాం. ఓకేనా? ఒక 3/4 ఇంచ్ వరకు ఇలా తీసేసుకుందాం, ఎందుకంటే మనకు కట్ వర్క్ వచ్చింది కాబట్టి కొంచెం ఎక్కువ అవుద్ది. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి చూడండి, ఇప్పుడు దీనికి ఎంత ఉందో అంత పెట్టేస్తున్నా. ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఎంత పొడవు ఉందో అంత పొడవు ఈ హ్యాండిల్ పొడవు వచ్చేసి పెట్టేస్తున్నా. చూడండి, 10.5 ఉంది. ఎంత ఉంది? 10.5 ఉంది. ఇదే 10.5 నేను ఇక్కడ పెట్టేస్తున్నా. ఓకేనా? ఇదే 10.5 ఇక్కడ పెట్టేస్తున్నా. ఇప్పుడు మీద ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు పెట్టేస్తున్నా. కింద ఖర్చు మీద ఖర్చు కాకుండా 10.5 ఇంచులు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఇది పెద్ద, ఇక్కడ మనకి చంక రౌండ్ ఎంత ఉన్నది అనేది మనం చూసుకోవాలి. ఓకేనా? ఈ చంక రౌండ్ ఎంత వచ్చింది అన్నది మనం చూసుకుందాం ఫస్ట్. చూడండి ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది. 8 ఇంచులు వచ్చింది కాబట్టి చంక డౌన్ వచ్చేసి 3.25 ఇంచులు తీసుకోవాలి. మీకు ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, ఏంటిదంటే ఇప్పుడు ఈ చంక రౌండ్ వచ్చేసి 7 మీద ఎంత వచ్చినా అంటే 7.25, 7.5, 7.75 ఇంచులు అలా ఎంత వచ్చినా ఈ చంక డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. 7 మీద ఎంత వచ్చినా కానీ 7 మీద ఎంత వచ్చినా 3 ఇంచులు చంక డౌన్ అనేది తీసుకోవాలి. అదే 8 మీద ఎంత వచ్చినా 8.5, 8.25, 8.75 ఇంచులు 8 ఎంత వచ్చినా 3.25 ఇంచులు చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఒకవేళ 9 మీద ఎంత వచ్చినా కానీ 9.25, 9.5, 9.75 ఇంచులు అలా ఎంత వచ్చినా 3.5 చంక డౌన్ అనేది తీసుకుంటే మీకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఓకేనా? ఇలా తీసుకోవాలంటే ఇప్పుడు మనకు చంక రౌండ్ ఎంత వచ్చింది, 8 వచ్చింది కాబట్టి ఇక్కడ మనం చంక డౌన్ వచ్చేసి 3.25 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? చంక డౌన్ వచ్చేసి మనం 3.25 ఇంచులు తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మనకు చంక రౌండ్ ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది. చూడండి, 8 ఇంచులకు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజు కూడా మనం మార్కింగ్ అనేది చేసుకొని ఈ సైడ్కు 2 ఇంచులు ఇలా ఖర్చు అనేది తీసేసుకోవాలి. ఓకేనా? ఇటు మనకి చిన్న క్లాత్ అనేది జాయింట్ పడుతుంది. తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ నుంచి చూడండి, ఇది నడుము లూజ్ వచ్చేసి ఎంత ఉంది, 33 ఇంచులు ఉంది. అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి 2.5 ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. అది చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 2 ఇంచులకు, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 2.5 ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ అనేది ఇలా మార్కింగ్ చేయాలి.
చేసిన తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ మధ్యలో టేప్ని ఇలా పెట్టేసి ఈ సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకొని చూడండి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచుకి ఇలా మార్కింగ్ అనేది చేసుకొని 1.25 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. అదే చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 1.25 ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి ఈ కర్వ్ స్కేల్ ఉంటే ఈ స్కేల్ తీసుకొని ఇగో ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ కర్వ్ స్కేల్తోని ఇగో ఇలా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు ఒక హాఫ్ ఇంచు, ఒక పావు ఇంచు, ఇగో ఇలా ఈ విధంగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా హ్యాండ్ కటింగ్ చేసుకున్న తర్వాత ఈ సైడ్కి ఇలా ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక గుర్తు అనేది ఇలా పెట్టేసుకోండి. ఈ మధ్యలో ఒక గుర్తు అనేది ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా మనం రెండు మడతల మీదకి ఇలా తీసేయాలి. తీసేసి ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 1 ఇంచుకి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఏ సైజు వాళ్ళకి కానీ ఇక్కడ నుంచి 1 ఇంచుకు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ 1 ఇంచు దగ్గర నుంచి ఇక్కడికి చూడండి, ఈ 1 ఇంచు దగ్గర నుంచి ఇక్కడికి ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ ఇలా వేసుకొని ఇక్కడ ఒక మధ్యలో ఒక గుర్తు అనేది ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఏ సైజు వాళ్ళకి కానీ హ్యాండ్లో షేప్ వచ్చేసి 3/4 ఇంచులు తీసుకుంటేనే మనకు చంక భాగంలో ముడతలు అనేటివి రావు. ఓకేనా? ఈ విధంగా మనం ఈ స్కేల్ తీసుకొని ఈ లో షేప్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మీరు హ్యాండ్కు లో షేప్ అనేది ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి దీన్ని ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనం హ్యాండ్కు లో షేప్ అనేది తీసుకొని ఈ లో షేప్ తీసుకున్న సైడు ఒక గుర్తు అనేది ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, మనకైతే ఇలా చక్కగా హ్యాండ్కు లో షేప్ అనేది వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న క్లాత్ ఉంది కదా, ఇది మనకు సైడ్ జాయింట్లు వేసుకోవడానికి సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఈ హ్యాండ్కు చూడండి, ఇప్పుడు మనం ఫ్రంట్ ఓపెన్స్ కాబట్టి ఓపెన్స్ అనేటివి నా వైపు ఉండే విధంగా ఈ ఫ్రంట్ క్లాత్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి ఇలా వేసుకుందాం.
చూడండి, క్లాత్ని ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ ఇలా వేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ వీల్ తీసుకొని ఈ నెక్ దగ్గర ఉన్న ఈ చంక దగ్గర ఒకసారి మనం రబ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఈ పార్ట్ అనేది తీసేయాలి. ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇలా తీసేయాలి. తీసేసిన తర్వాత చూడండి, మనకైతే ఇక్కడ చిన్నగా ఇలా అచ్చు అనేది పడ్డది. దీనిపైన మనం ఒకసారి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ ఖర్చు హాఫ్ ఇంచ్ ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాండ్కు లో షేప్ అనేది ఇలా తీసేయాలి. ఇలా లో షేప్ తీసేసిన తర్వాత ఇప్పుడు మనకు ఫ్రంట్ నెక్ ఎంత ఉందన్నది మనం ఒకసారి చూసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి చూడండి ఇక్కడ ఎంత ఉందన్నది మనం చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి దీనిపైన ఇలా పెట్టేసుకొని చూడండి, మనకి ఇది ఈ ఉక్సు పట్టి అనేది ఈ గీతకు తాకాలి ఇలా. ఓకేనా? ఇక ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడికి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇక్కడికి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అనేది ఇలా మార్కింగ్ చేద్దాం. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ నెక్ కూడా మనం ఫ్రంట్ నెక్ కూడా కట్ చేయకూడదు, ఎందుకంటే మనకు వర్క్ వస్తుంది కాబట్టి ఆ వర్క్ ప్రకారంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్లో మెయిన్ వచ్చేసి ఈ ఫ్రంట్ చెస్ట్ మార్కింగ్. ఈ ఫ్రంట్ చెస్ట్ మార్కింగ్ ఎంత ఉందన్నది మనం చూసుకుందాం ఫస్ట్. చూడండి, టోటల్ ఇలా పట్టేసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పట్టేసుకొని చూడండి, ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ ఒక మార్కింగ్, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇది కటింగ్కు, ఇది కటింగ్కు, ఇది స్టిచ్చింగ్కు. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కసారి మనం ఇది చూద్దాం. చూడండి, మనకు 2 ఇంచులు వచ్చేసింది. ఇక్కడ నుంచి 2 ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేస్తున్నా. ఒక్క నిమిషం, ఇక్కడ ఎంత వచ్చింది? ఒక గీత తక్కువ 2 వచ్చింది. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ లైన్ మీద ఒక చూడు, ఈ మార్కింగ్ మీద ఒక లైన్ అనేది ఇలా మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం డాట్స్ తీసుకున్న కాడ ఈ డాట్ పొడవు దగ్గర కూడా ఒక మార్కింగ్ అనేది చేయాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ గీత దగ్గర నుంచి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 2.5 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. అదే చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 2.25 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీళ్ళకు చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డాట్ పొడవు, డాట్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? డాట్ వెడల్పు వచ్చేసి 2.5 తీసుకుంటున్నా. ఈ 2.5 తీసుకొని ఈ సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసి ఇక్కడ ఒక గుర్తు అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకుంటున్నా. చూడండి, ఈ డాట్ పొడవు వచ్చేసి కూడా ఇక్కడ 2.25 ఇంచులు. ఓకేనా? 2.25 ఇంచులు ఉండే విధంగా తీసుకుంటున్నా. మీకు కస్టమర్ బ్లౌజులకు ఎంత పొడవు ఉంటే అంత తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి 1.5 ఇంచులకు ఏ సైజు వాళ్ళకి కానీ 1.5 ఇంచెస్కి ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇలా తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచుల మీదికి తీసుకోండి. ఇలా తీసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇటు ఉక్స్ పట్టి కాజా పట్టీకి ఒక హాఫ్ ఇంచులా తీసుకోండి. ఓకేనా? ఇలా తీసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఈ డాట్ అనేది స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ నడుం భాగంలో క్లాత్ అనేది తక్కువ అవుతుంది. అలా క్లాత్ తక్కువైనప్పుడు మనకు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకున్న తర్వాత రెండింటి మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మనం ఇటువైపుకు ఒక హాఫ్ ఇంచులే ఎక్కువ తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకు ఈ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు నేను కట్ చేసుకున్న తర్వాత ఈ డాట్ మార్కింగ్ అనేది మధ్య డాటును చంక డాట్ అనేది ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది చూద్దాం.
ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, దీనికి ఒక 1 ఇంచు మీద, దీనికి ఒక 1 ఇంచు మీద ఇలా మనం ఇక్కడ ఈ మధ్య డాట్ అనేది తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ డాట్ కూడా, ఈ డాట్ పొడవు కూడా ఈ ఉక్స్ పట్టి కాజా పట్టిందిగా, ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టు వదిలేసి ఇక్కడ నుంచి 2.5కు తీసుకోండి. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెయిన్ డాట్ స్ట్రైట్గా చూడండి, స్కేల్ని ఇలా పెట్టేసి చూడండి, ఈ స్ట్రైట్గా ఇలా పెట్టేసి ఒక లైన్ ఇలా ఇలా తీసేసుకుంటే మనకు సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా ఇలా గుర్తులు అనేటివి పెట్టేసుకోవాలి. ఓకేనా? నెక్ అనేది మనం మెయిన్ క్లాత్ స్టిచ్చింగ్ చేసుకునే ఎంబ్రాయిడింగ్ ఇది కాబట్టి, మెయిన్ క్లాత్ ఎంబ్రాయిడింగ్ కాబట్టి వర్క్ ప్రకారంగా మనం కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు మనకు back part front part cutting అయిపోయింది కదా, ఈ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసి చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందన్నది చూసుకోవాలి. చూడండి, మనకు 4 ఇంచుల వరకు ఉన్నది. ఈ 4 ఇంచుల దగ్గర ఎంత ఉందన్నది చూసుకుందాం. చూడండి, 1.5 ఉంది. ఇక్కడ వచ్చేసి 1.75 ఇంచులు ఉంది. ఇక్కడ 1.5, ఇక్కడ 1.75 ఇంచుల ప్రకారంగా మనం ఈ షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ కోరాస్ అనేటివి మనకు బ్యాక్ పార్ట్లో వీప్ పట్టేయడానికి సరిపోతాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీద ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఇలా తీసుకోవాలి. ఓకేనా?
మీద ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఖర్చు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు ఇలా తీసుకుంటున్నా. ఇక్కడ ఈ పొడవు వచ్చేసి ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో అంత తీసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ పొడవు ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఇలా తీసుకుంటే మనకు ఈ షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. తీసుకున్న తర్వాత ఈ ఖర్చు వదిలేసి 2.5 ఇంచులకి ఇలా మార్కింగ్, ఈ ఖర్చు వదిలేసి 2.5 ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా. ఇప్పుడు ఇక్కడ నుంచి 4 ఇంచుల దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచులు తీసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి 1.75 ఇంచులు ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూడు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా డాట్ మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు ఇలా ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక గుర్తు అనేది ఇలా పెట్టుకోవాలి. ఉక్స్ పట్టి కాజపట్టి సైడు వచ్చే సైడు, ఇది ఉక్స్ పట్టి కాజపట్టి వచ్చే సైడు ఇలా గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసుకుంటే మనకు వర్క్ బ్లౌజ్ కానీ నార్మల్ బ్లౌజ్ కానీ ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.